మార్చి 1 నుంచి బీఆర్ఎస్ చలో మేడిగడ్డ కార్యక్రమం చేపట్టనున్నట్లు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr అన్నారు. 150 నుంచి 200 మంది బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులతో చలో మేడిగడ్డ ఉంటుందన్నారు. తెలంగాణ భవన్ నుంచి చలో మేడిగడ్డ కార్యక్రమం చేపడతామన్నారు. చలో మేడిగడ్డ కార్యక్రమంలో తొలి రోజు కాళేశ్వరం వెళ్తామన్నారు. kaleshwaram project సమగ్ర స్వరూపాన్ని ప్రజలకు చూపెడతామన్నారు. ప్రజలకు వాస్తవాలు తెలిపేందుకు మేడిగడ్డ వెళతామన్నారు. కాళేశ్వరం అంటే ఏంటో సజీవంగా చూపెడతామన్నారు. విడతల వారీగా కాళేశ్వరం ప్రాజెక్టును సమగ్రంగా సందర్శిస్తామన్నారు. క్యాపర్ డామ్ కట్టి మేడిగడ్డకు మరమ్మతులు చేయవచ్చన్నారు. 2 నెలల్లో మేడిగడ్డకు మరమ్మతులు చేసి నీళ్లు ఇవ్వవచ్చన్నారు. cm revanth reddy తీరు చూస్తే కాళేశ్వరంపై కుట్ర చేస్తున్నారని అనిపిస్తోందన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులోని 3 బ్యారేజీలు కొట్టుకుపోవాలి అనేది సీఎం రేవంత్ ఆలోచన అని తీవ్ర వ్యాఖ్యలు చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై ప్రభుత్వమే కుట్ర చేస్తుందని భావిస్తున్నానన్నారు. మరమ్మతులు చేయకుండా ప్రాజెక్టు కొట్టుకుపోయేలా చేసే ఆలోచనలో ఉన్నారన్నారు.